వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. Psalms thirty seven verse four చూడండి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ముప్పై ఏడో అధ్యాయం నాలుగో వచనంలో రెండో లైన్ అండర్లైన్ చేసుకోండి. పరలోకము నుండి దేవుడు నీకు డైరెక్ట్గా పంపిన మాట ఏంటంటే, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఇది జరుగుతుందా? ఇది ఎలా జరుగుతుంది? ఏమో, ఇది జరగదేమో, ఇది జరిగేది కాదు. ఇది ఇంత కార్యం జరిగితే అంతకంటే అదృష్టవంతురాలని, అంతకంటే అదృష్టవంతుడిని, ఇంకా నా అంత అదృష్టవంతురాలు కానీ అదృష్టవంతుడు కానీ మరొకరు లోకంలో ఉండరేమో. అలా జరిగితే ఎంత బాగుంటుంది, ఇలా జరిగితే ఎంత బాగుంటుంది, జరిగితే బాగుండు. కానీ అవన్నీ మనం సరిపోతామా అనుకుంటున్నావు కదా. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీ హృదయంలో పుట్టినటువంటి ఆలోచన, వాంఛ నీకు కావాలనుకున్నావు కదా, తప్పక దేవుడిస్తాడు. ఎందుకంటే ఆయన ఆశలు తీర్చే దేవుడు, హృదయ వాంఛలను ఎరిగిన దేవుడు. ఇంకా బహుశా నువ్వు పైకి చెప్పలేకపోతున్నావు, పైకి చెప్పలేవు కూడా, నీ మనసులో పెట్టుకున్నావు, చెప్పుకోలేకపోతున్నావు, చెప్పవు కూడా. జరిగితే బా అని అలా ఆలోచన వచ్చినప్పుడే చిన్న నవ్వు నవ్వుకుంటున్నావు, మనసులో ఆగిపోతుంది. కానీ జరుగుతుందా అంటే దారి లేదే, ఆధారం లేదు, దానికి ఎన్నో బంధకాలు వచ్చేస్తాయి చుట్టూనే. కానీ ఎన్ని బంధకాలున్నా ఆయన నీ హృదయ వాంఛ తీర్చుతున్నాడు అంతే.